అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, శనివారం, మఖా నక్షత్రం. ఈరోజు అమావాస్య, శని అమావాస్య. అది మహానక్షత్రంలో ఏర్పాటైంది. విశేషమైనటువంటి రోజు. అయితే ప్రకృతిలో ఈ అమావాస్య రోజు వికృతం అధికంగా ఉంటుందట. ఈ శనివారం అమావాస్య గడియల్లో ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వడం, ఎక్కువ అనాచారాలు జరగడం, ఉద్రిక్తం ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఎప్పుడైనా గమనించండి, అమావాస్య రోజు అంటే మరుసటి రోజు లేదా అమావాస్య రోజు హైవేలో చాలా వరకు బస్సులు కానీ లేదా చిన్న చిన్న కార్లు కానీ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. లేదా ఎవరైనా ఏదైనా రిపేర్ వచ్చి, అంటే మనం వెళ్తూ ఉన్నప్పుడు కూడా గమనిస్తూ ఉంటే ఏదైనా రిపేర్ వచ్చి ఆగిపోయినవి కనబడుతూ ఉంటాయి. ఇటువంటివి మనం చాలా గమనించవచ్చు. ఎందుకంటే భూమి ఎనర్జీ కొంచెం డిఫాల్ట్లో ఉంటుంది కాబట్టి. పౌర్ణమి రోజు సముద్రం పొంగుతుంది. అలాగే అమావాస్య రోజు భూకంపాలు అధికంగా జరుగుతాయి. మరియు భూమి యొక్క గ్రావిటేషన్ ఎనర్జీలోనే డిఫాల్ట్ ఉంటుంది. అది మానసిక స్థితిపైన, మనిషి యొక్క మానసిక స్థితిపైన ప్రభావం చూపిస్తే అది ఆ శక్తి. ఎందుకంటే మనకి ఈ మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు ఈ ఊర్ధ్వేన చాలా ఎనర్జీ ఇలా భూమికి ఉత్పత్తి అవుతూ ఉంటుంది. మనం భూమికి ఇలా ఆనుకొని అంటే అతుక్కుని ఉంటాం ఈ గ్రావిటేషన్ ఫోర్స్లో. దానిలో మన శరీరంలో మరియు భూతత్వంలో కాస్త ఎనర్జీ డిఫాల్ట్ అవ్వడం వలన అప్పుడు మన శరీరం పైన అది ప్రభావం చూపించి, మన శరీరం కూడా నీళ్ళతో కూడిందే కదా, రక్తంలోనే నీళ్ళు ఉంటుంది కదా, ఇవన్నీ కూడా శరీరంలో సెవెంటీ పర్సెంట్ నీరుతో కూడి ఉంటుంది కాబట్టి పౌర్ణమికి అమావాస్యకి మన మానసిక స్థితి మరియు ఆలోచన స్థితిలో వ్యత్యాసాలు అనేవి వస్తాయి. ఎవరైతే ఆత్మ బలంగా, మానసికంగా దృఢంగా, మెడిటేషన్ లేదా పుట్టుకతోనే వాళ్ళు మానసికంగా స్ట్రాంగ్గా ఉండే వ్యక్తిత్వం అంటే ఉంటుందో వాళ్ళపైన ఇది ఎక్కువగా ప్రభావం చూపించదు. కానీ మానసికంగా వీక్గా ఉంటారు కదా, ఎవరైతే ఇలా ఉంటారో వాళ్ళపైన ఈ ఎనర్జీ అనేది ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అందుకే అమావాస్య రోజు కొందరికి ఈ ప్రేత శక్తులు వస్తున్నాయి అని చెప్పడం కానీ, లేదా దెయ్యాలు కనబడుతున్నాయి, భూతాలు కనబడుతున్నాయి అనేవి చాలామంది అమావాస్యకి అంటూ ఉంటారు. దీని అర్థం ఏమిటంటే అమావాస్య రోజు ఎందుకు ఇలా ఉంటుంది అంటే, ఆ బ్రెయిన్లో కాన్షియస్, సబ్ కాన్షియస్ అంటూ రెండు మైండ్లు ఉంటాయట. ఆ కాన్షియస్ మైండ్ అనేది ఏదైతే ఉంటుందో దాని కెపాసిటీ తగ్గినప్పుడు ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఎనర్జీ ఎక్కువైనప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. దాని నుండి జాగ్రత్తగా ఉండాలి.
అమావాస్య రోజు ప్రయాణాలు చేసేటప్పుడు అయితే జాగ్రత్త తప్పనిసరి. ఇక ఈరోజు పితృ నక్షత్రం, పైగా శనివారం వచ్చింది. ఎవరికైనా బ్రాహ్మణులకి స్వయంపాక దానం ఇవ్వడం, గోవుకి గ్రో గోగ్రాసం పెట్టడం, ఈరోజు పరిశుభ్రంగా స్నానం చేసి చక్కగా అన్నం వండి దానిలోకి నువ్వులు కలిపి కాకులకు పెట్టడం, అలాగే మధ్యాహ్నం వంట చేసినప్పుడు అంటే భోజనం తయారు చేసి తినడానికి ముందుగా మూడు ముద్దలు తీసి దాన్ని ఒకటి గోవుకి, మరొకటి కుక్కలకి, ఇంకొకటి పక్షులకి ఇలా వేసి ఆ తరువాత మీరు ఆహారం తినడం వలన వీటిలో ఏది ఆచరించినా ఈ మూడిట్లో మన జన్మ జాతకంలో పితృదోషం ఉన్నా లేకపోయినా పితృ ఆశీస్సులు మనకి లాభిస్తాయి. వాళ్ళు ఏదైనా తెలిసి తెలియకుండా వాళ్ళ కర్మలు మనకి వెనుక ఏదైనా వెంటబడి ఉంటే అవి తగ్గిపోతాయి. పితృలోకంలో ఉన్న పితృదేవతల ఆశీస్సులు మనకి ప్రాప్తిస్తాయి అని అర్థం. అందుకే శ్రాద్ధ కర్మలు అమావాస్య రోజే ఆచరిస్తారు. అంటే పితృదేవతల ఆశీస్సులు ఈ పితృ రోజు అంటే అమావాస్య కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈ శ్రావణ మాసంలో అమావాస్య పితృదేవతల అమావాస్యగా స్వీకరిస్తాం కాబట్టి దీన్ని ఆచరించవచ్చు. ఎలాగో భాద్రపద అమావాస్య, మాలయ అమావాస్య, మాలయ పక్షాలు అని అంటూ ఉంటారు కదా, అలా జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు శనివారం రావడం వలన ప్రత్యేకంగా మనం ఆచరించడం మంచిది. ఇటువంటి చిన్న చిన్నవి ఆచరించడం వలన ఎన్నో శుభ ఫలితాలు మనకు ప్రాప్తిస్తాయి. పితృదేవతల ఆశీస్సులు కూడా మనకు ఉంటాయి. కాబట్టి ఈరోజు మంత్రబలంలో పర్టికులర్గా ఓం నారాయణాయ నమః అనే నామాన్ని జపించాలి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వీలైనంత వరకు ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే నామాన్ని జపించాలి. ఇక ఈరోజు మంచి మాట, జీవితంలో ఏదైనా సమస్య భరించలేము, ఎదిరించలేము అనేటప్పుడు ఆ సమస్యకి పరిష్కారం వెతకడానికన్నా మౌనంగా ఉండడం వెయ్యి రెట్లు మంచిదిట. ఇప్పుడు ఏదో ఒక ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఒకరినొకరు వాదించుకొని వాద వివాదాలు చేసుకొని తిట్టుకొని ఒకరి ముందు ఒకరు తలదించుకొని, మనకన్నా వయసులో చిన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో తప్పు చేశారనో లేదా మీరేదో తప్పు చేశారనో వాళ్ళు మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు లేదా ఇంకో విధంగా ఒకరినొకరు నిందించుకుంటూ ఉంటారు, ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి మీరు ఏదైనా గట్టిగా మాట్లాడడమో లేదా ఇంకోటి ఏదైనా చేశారనుకోండి, అక్కడ నుండి వాళ్ళు ఏదైనా నీచమైన మాటలు అంటే అనకూడని మాటలు ఉపయోగించి మిమ్మల్ని ఏదైనా అన్నారనుకోండి, అప్పుడు వాళ్ళ ముందు లేదా అందరి ముందు తల వంచుకోవాల్సి వస్తుంది. అదే మీరు నలుగురు మధ్యలో ఒక వ్యక్తిని ఏదైనా అన్నారనుకోండి, అది వాళ్ళు మనసులో పెట్టుకొని మిమ్మల్ని శత్రువులుగా భావిస్తారు. అందుకే కొన్ని సందర్భాలలో వాద వివాదాలు వచ్చినప్పుడు ముఖ్యంగా మౌనంగా ఉండడము వెయ్యి రెట్లు మంచిదని శాస్త్రం చెప్పింది. అయితే కొన్ని సందర్భాలలో మౌనంగా ఎలా ఉండాలి అనే దానికి ఇప్పుడు మనం ఒక చిన్న కథని తెలుసుకుందాం. ఇది శనేశ్వర స్వామికి సంబంధించింది. శనేశ్వర స్వామి ఒక్కసారి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి, ఛాయాదేవి దగ్గరకు వెళ్ళి, అమ్మ నేను కాశీ వారణాసి క్షేత్రానికి వెళ్ళి ధ్యానం చేయాలి, గంగా తీరంలో నన్ను వదిలేయండి, నేను వెళ్తాను అంటారు. అప్పుడు వాళ్ళ అమ్మగారు, నాయనా నువ్వు ఇంకా చిన్న వయసులో ఉన్నావు, నువ్వెందుకు వెళ్తావు, వద్దు అంటుంది. అప్పుడు శనీశ్వరుడు, లేదమ్మా నేను వెళ్ళాలి అని చెప్పి నేను వెళ్తాను అని చెప్పి వాళ్ళ అమ్మగారికి తెలియజేస్తారు. ఎందుకు నాయనా అంటే, నేను పుట్టగానే నాన్నకి ఇలా జరిగింది, నా దృష్టి పడి నాన్న దగ్గర నేను చెడ్డోడిని అయిపోయాను, ప్రకృతిలోనేమో అన్నీ జరుగుతున్నాయి, అందువలన నేను వెళ్ళి ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నానమ్మా, నేను వెళ్తాను అంటే, సరే సరే అలాగే అమ్మా అని చెప్పి క్షేమంగా వెళ్ళిరా అని ఆ అమ్మ ఆశీర్వాదం ఇస్తారు. అలా ఆమె కూడా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే ధ్యానం చేస్తా అంటున్నాడు కదా, సరే వెళ్ళనివ్వులే అని ఆ అమ్మ కూడా వదిలేస్తుంది. అప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడు వారణాసి క్షేత్రంలో కూర్చుని ఆ శనీశ్వరుడు ధ్యానం చేశారట. ఆ ప్రదేశం ఇంకా వారణాసిలో మనకి కనిపిస్తూ ఉంటుందట. వారణాసి క్షేత్రం అనేది ప్రతి గ్రహానిది, ప్రతి దేవతలది, ప్రతి ఒక్కరిది అంతలా ఆ ప్లేస్ అనేది ఉంటుందట. అందుకే వారణాసి చక్రము అని అది మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఏ దేవతలు అంటే ఆ చక్రం అంటే ఏంటి అంటే ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ దేవతలు ఎక్కడున్నారు, ఏ దిశలో ఎన్ని లింగాలు ఉన్నాయి, అవన్నీ చూస్తేనే మనకి మోక్షం అక్కడే ప్రాప్తిస్తుందట. చూసినంతలోనే మోక్షం పొందే వాళ్ళు కూడా అవే చేస్తారు. మోక్షం వద్దు అనుకునే వాళ్ళు మాత్రమే గంగలో మునిగి వచ్చేస్తారట, అంతే. కాబట్టి అంతటి పరిధి అనేది ఉంటుంది దాని లోపల. అలా శనీశ్వరుడు ధ్యానంలో కూర్చుని కూర్చుని ఎన్నో రోజులైన తర్వాత అలా ధ్యానం చేస్తూ ఉండగా ఒకరోజు సాక్షాత్ కాశీ విశ్వనాథుడు ప్రత్యక్షమయ్యారట. ప్రత్యక్షమయ్యి, శనీశ్వర నీకేం కావాలి నాయనా అని కోరుకోమంటే, అప్పుడు శనీశ్వరుడు, స్వామి నాకే కోరిక వద్దు, నేను ధ్యానం చేసి నిత్యము నా సేవను నేను చేసుకుంటున్నా, అంతేగాని నేనేదో కోరికలు మనసులో పెట్టుకొని నేను ఈ ధ్యానం చేయలేదు స్వామి అంటే, అరే అవునా, సరే నేను ఎలాగో వచ్చాను కదా, నేను వచ్చిన తర్వాత ఏదో ఒకటి ఇచ్చి వెళ్ళాలి కదా అంటే, లేదు స్వామి నాకు అలా కోరికలేం లేవు కాబట్టి ఏమి ఇవ్వద్దు, కానీ మీరు ఏదైతే ఆజ్ఞ చేస్తారో దాన్ని నేను పాటిస్తాను, ఏది చేయమంటారు చెప్పండి అని స్వామివారు అడుగుతారు. అప్పుడు ఆ విశ్వనాథుడు సరే అయితే నన్ను పూజించే వారికి కానీ నా పుత్రుణ్ణి పూజించే వారికి కానీ నువ్వు ఏ కారణానికి వాళ్ళపై నీ దృష్టిని పెట్టకూడదు, ఇటువంటిది వరము అనేస్తాడు. ఇటువంటిది నేను ఇప్పుడు నీకు ఆజ్ఞయిస్తున్నాను అనేస్తాడు. అంటే నీకేం కావాలో అంటే నువ్వేం చెప్తే అది నడుచుకుంటాను అని చెప్పారు కదా శనీశ్వరుడు. అందుకే స్వామివారు ఆ సమయంలో అలా చెప్తారనమాట. అప్పుడు శనీశ్వరుడు సరే స్వామి మీ ఆజ్ఞ అలాగే అన్నారట. అందుకే సుబ్రహ్మణ్య స్వామిని పూజించినా మనకి శనిదోషం తగ్గుతుంది, గణపతిని పూజించినా శనిదోషం తగ్గుతుంది. శివుడికి వెళ్ళి అంత నీళ్లు పోసొచ్చిన వారణాసిలో అంటే విశ్వనాథుడిని పూజించే వారికి కూడా శనిదోషం తగ్గుతుంది. ఇది ధర్మశాస్త్రంలో విశేషంగా శని పురాణంలో మనకి ఆధారాలు లభిస్తాయి. శని తలపై కూర్చున్నప్పుడు అంటే ఎవరికైతే శని దోషం ఉంటుందో వాళ్ళు ఎవ్వరి మాట వినరు. గురువు చెప్పినా వినరు, దేవుడు చెప్పినా వినరు, దైత్యులు చెప్పినా వినరు, ఎవ్వరు చెప్పినా వినరు. వాళ్ళు ఏమనుకుంటే అదే చేస్తారు. ఇంకా ఏ సాడే సాత్ స్టార్ట్ అయిందంటే చెడే ఎక్కువ చేస్తూ ఉంటారు, చెడునే ఆకర్షిస్తూ ఉంటారు, మంచికి మాత్రం ఆమడ దూరంలో ఉంటారట. వాళ్ళకి తెలియకుండానే అలా ఆ శని దశలో అలా జరిగిపోతూ ఉంటుంది. తల దించుకొని నడువు అంటే లేదు అని పైకి అంటే అహంకారంతో చేస్తూ ఉంటారట ప్రతిదీ కూడా. అలా ఉంటుందట శనీశ్వరుని దోషం ఉన్నప్పుడు. అలా శని దృష్టి పడింది అంటే వాళ్ళ జీవితంలో జన్మ జన్మాంతర కర్మ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఆ ఏడున్నర సంవత్సరాల లోపే చూపించేస్తారట. అటువంటి నరకాన్ని కొందరు కూడా అనుభవిస్తారు. అందుకే ఇటువంటి శనివారాలలో శనీశ్వర స్వామికి వెళ్ళి అంత తైలాభిషేకం చేయండి. శని త్రయోదశి రోజు మీరు ఏం చేసినా దానికి వంద రెట్ల ప్రతిఫలం ఈ రోజు చేస్తే వస్తుంది. అంటే ఈ రోజు అంటే శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు శనికి తైలాభిషేకం చేసి వచ్చి ఇంట్లో మళ్ళీ తలస్నానం చేసుకుని, అంటే ప్రదోషకాలమైనా పర్వాలేదు, ఈ శని దోషం దూరం అవుతుంది. తలస్నానం ఎందుకు చేయాలి అంటే శాస్త్రరీత్యా మీరు తైలాన్ని ముట్టుకుని ఉంటారు కాబట్టి, అక్కడ చక్కగా అభిషేకం చేసి వచ్చి ఉంటారు కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చాక తలస్నానం చేసి శివారాధన చేయాలి అని అర్థం. అలా శివుడి ముందు రెండు దీపాలు వెలిగించేస్తే, లేదు ఇక్కడ అలా కాదు అనుకున్నప్పుడు ఆ టెంపుల్లోనే అక్కడే శివాలయం ఉంటే రెండు దీపాలు వెలిగించేస్తే కంప్లీట్గా మన శని ఎటువంటి దుష్ప్రభావం చూపిస్తూ ఉన్నా కూడా ఆ దోషం అనేది తగ్గుతుంది అని ధర్మశాస్త్రం తెలియజేసింది. ఇదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు శనివారం మఖా నక్షత్రం. నిత్య నక్షత్రాన్ని మఖా నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖా మూల నక్షత్రం వారికి ఈరోజు జన్మతార. ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమ మిత్రతార, శుభకరమైన రోజు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, శుభకరమైన రోజు.
రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం వారికి నైదన తార, అంత శుభం కాదు, జాగ్రత్తగా ఉండండి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వారికి సాధక తార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఇదంత మంచిది కాదు, జాగ్రత్తగా ఉండండి. పునర్వసు, విశాఖ, పూర్వభాద్రపద నక్షత్రం వారికి క్షేమతార, ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. పుష్య, అనురాధ మరియు ఉత్తరాభాద్రపద నక్షత్రం వారికి విపత్తార, మీరు అయినంత వరకు డ్రైవింగ్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారికి సంపత్తార, అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక నిత్య పరిహారంలో చాలామంది దీపం ఏ సమయంలో వెలిగించాలి అనేది సందేహపడుతూ ఉంటారు. దీపము మీరు ఎన్ని ఒత్తులు వేస్తారో, ఎలా చేస్తారో దీపం అయితే వెలిగిస్తారు. అంటే ఏమీ తెలియకుండా పూజించినా భగవంతుడు స్వీకరిస్తాడు. కానీ అన్నీ తెలిసి లోపం చేస్తే భగవంతుడు స్వీకరించడు. అంటే ముగ్ధతో ఆచరించేది భగవంతుడు తప్పక స్వీకరిస్తాడు. కానీ అన్నీ తెలిసి నిర్లక్ష్యం చేసి మీరు ఏది పెట్టినా భగవంతుడు ఏ కారణానికి కూడా స్వీకరించడు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపే హరతే పాపం, సంధ్యాదీపం నమోస్తుతే అని శ్లోకమే ఉంటుంది. సంధ్యాకాలం అంటే ఏంటి అంటే సూర్యుడు అస్తమించే సమయంలో సంధ్యాకాలం. సూర్యుడు ఉదయించే సమయంలో ఏ రంగులో అయితే ఉంటాడో అస్తమించే సమయంలో కూడా అదే రంగులో ఉంటారు. అదే అటువంటి కిరణాలే ఆ సమయంలో కూడా ప్రాప్తిస్తాయి. అందుకే సంధ్యాకాలంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తూ ఉంటారో వాళ్ళు జన్మ జన్మాంతరం పాపాలు దహిస్తూ ఉంటాయట ఆ ఇంట్లో. అంటే తెలిసి తెలియకుండా అజ్ఞానంతోనో కర్మతోనో ఏదో చేసేసి ఉంటారనుకోండి, అవి నశిస్తూ వస్తాయట. అందుకే దయచేసి ఏంటంటే మీ పిల్లలు ఉత్తమ సంస్కారవంతులు కావాలన్నా, ఉత్తమ స్థితిలో ఉండాలన్నా ప్రహర్త భక్త సంధ్య సాయం సంధ్యాకాలంలో మీ ఇంట్లో దీపం వెలుగుతూ ఉండేలా చూసుకోండి. ఏ ఇంట్లో ప్రశాంతత అనేది కావాలో ప్రశాంతత అనేది ఎంత బాగా అభివృద్ధి అవుతుందో, మరియు శత్రుబుద్ధి వినాశాయ సమస్త విధమైన శత్రువులు కూడా మీకు దూరం అవుతాయట. అంటే అంత గొప్ప సాయంకాలం అంటే ప్రహర్త కాలంలో ముగ్ధతో అంటే ప్రేమతో దీపం వెలిగించాలి. అలా దీపం వెలిగించినప్పుడు దేవాలయం దగ్గరకు వెళ్ళిపోయి దీపం వెలిగించినా, ఇంట్లో దీపం వెలిగించినా, దీపం వెలిగించినప్పుడు దీపం వెలిగే కాంతి ఉంటుంది కదా, ఆ జ్యోతి అనేది దేవుడి వైపు ఉండాలి. దేవుడి ముందు అంటే ఏదైతే దీపం వెలుగుతూ ఉంటుందో మనం హారతి ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తామో అలాగే దీపం పెట్టినప్పుడు ఆ దీపపు కాంతిని కూడా దేవుడి వైపు వెలుగుతూ ఉండాలి.
ఇలా మనం పెట్టాలన్నట్లు. అలా పెడితే ఆ దీపం దేవుడికి చెందుతుంది అనేది ఉంటుంది. అలా సాయంకాలం ప్రహర్త సంధ్యాకాలంలో ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉన్నాయి అంటే శత్రుత్వం అనేది తగ్గుతుంది కుటుంబానికి, మరియు ఇంట్లో ఉన్న సంతతి సంస్కారవంతులు అవుతారు. అంతేకాకుండా ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. కాబట్టి సాయం సంధ్య ప్రహర్త సంధ్యాకాలంలో దీపాలు వెలిగించడం మాత్రం మర్చిపోకండి. ఇక దివ్య పూజ. రేపు దివ్యమైన పూజ ఆదివారం, పైగా భాద్రపద మాసం శుక్లపక్షం పాడ్యమి ఉంటుంది. శుక్రాదిత్య యోగం ప్రాప్తిస్తుంది. ప్రకృతిలో విశేషమైనటువంటి రోజు శుక్రాదిత్య యోగం అంటే లక్ష్మీనారాయణ అలా మహావిష్ణు సమేతంగా పద్మావతి సమేతంగా ఉన్న లక్ష్మీనారాయణులు లేదా లక్ష్మీ వెంకటేశ్వర, లక్ష్మీనారాయణ, రాముడు సీత అలా భార్యాభర్తలు కలిసున్న విష్ణువు ముందు కాస్త గోధుమ పిండితో ప్రమిదలు చేసి అందులో నెయ్యి పోసి దీపం వెలిగించి లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రం చదువుకున్న లేదా ఏదైనా సుగంధభరితమైన పుష్పాలతో పూజించినా ఆ భగవంతుడు స్వీకరిస్తాడు. మరియు ఇంట్లో చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. రేపు లక్ష్మీనారాయణులను ఎవరైతే ఆరాధిస్తారో పూజిస్తారో ఉదయాన్నే వాళ్ళకి ఐశ్వర్యం ప్రాప్తి ఉంటుంది. చక్కగా ఉపయోగం చేసుకోండి. కుటుంబ సఖ్యత, భార్యాభర్తల సఖ్యత, పిత్రార్జిత ఆస్తి ఏదైనా రావాలంటే అది వస్తుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం కాస్త బెల్లం తీసుకుని దాన్ని ఒక ఐదు నిమిషాలు నూనెలో అద్ది తదుపరి ఇంట్లో కాస్త నిప్పు రాచేసి ఆ నిప్పు పైన బెల్లం వేసి ఆ పొగని ఇల్లంతా చూపించాలి. తరువాత దేవుడి గదిలో కూర్చొని ఏదైనా భక్తిపూర్వకంగా కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ స్తోత్రం కానీ, దుర్గా స్తోత్రం కానీ ఏదైనా భగవన్నామ స్మరణ చేసి తులసీదేవి ముందు ఆవాల నూనెతో దీపాలు వెలిగించండి. దీని వలన ఇంట్లో ఉన్న దారిద్ర్యం దూరమై మహాలక్ష్మి అనుగ్రహం ప్రాప్తిస్తుంది, లక్ష్మి ఆకర్షిస్తుంది, ఆర్థిక బాధలు దూరమైపోతాయి. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి.